ఏ పామే పాముంది, అదిగో బ్యాగ్ పైన, అదిగో బ్యాగ్ పైన ఉంది.
ఏదే?
ఓయ్ అదిగో బ్యాగ్ మీద నుంచి కర్ర మీదగా ఉంది చూడే పాము, అదిగోయ్యా. ఓయే చూడే ఎంత పొడుగుందో నాయనోయ్. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ నేనైతే ఉదయాన్నే లేచాను. ఎందుకు అనుకుంటున్నారా? పాలు అయితే కాద్దామని లేచాను ఫ్రెండ్స్. మూడు రోజుల క్రితం అయితే మా పిల్లలు అయితే వచ్చారు. అంగన్వాడీ పాల ప్యాకెట్లు అయితే ఇచ్చి వెళ్ళారు. మా ఆయన అయితే పాలు కాయమ్మ లేసి నువ్వు అని అంటే ముందుగా లేచి అయితే పాలు అయితే కాస్తున్నాను. నేనైతే బూస్ట్ లేనైతే పాలు అయితే తాగలేను ఫ్రెండ్స్. అదే ఒక స్మెల్ వస్తుంది పచ్చి పాలలాగా, నేనైతే తాగలేను. మా ఆయన అయితే ఓన్లీ చక్కెర వేసి ఇచ్చినా కానీ సింపుల్గా అయితే తాగేస్తాడు. అంత పిచ్చి మా ఆయనకి పాలంటే. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకైతే ఫుల్ సపోర్టు, ఫుల్ ఎనర్జీ కూడా. ఫ్రెండ్స్, నేనైతే ఉదయాన్నే అయితే పాలు తాగాక నేనైతే ఒక దానికోసం అయితే ఎదురు చూస్తున్నాను. అదేంటో అనుకుంటున్నారా? కరెంట్ బాబోయ్, మాకైతే మూడు రోజుల నుంచి అయితే కరెంట్ లేదు. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము ఈ మూడు రోజులు. బట్టలు చూసారా, మా ఇద్దరి ఎన్ని బట్టలు పడ్డాయో. అంటే కరెంట్ వచ్చిన మూమెంట్లో ముందు పొయ్యి దగ్గర యాడి ఆడు విసిరేసేసి ముందు బట్టలు తీసుకొని వెళ్తున్నాను. బట్టలు ఆడుంటే, ఇడిచిన బట్టలు ఆడుంటే మాత్రం భలే చిరాకు నాకు. అందుకని ముందు బట్టలు తీసుకొని వస్తే మా ఆయన అంటున్నాడు, ముందు అవి శుభ్రం చేయని అమ్మ, తర్వాత నీళ్లు పట్టాక నువ్వు పని చేసుకుందు, నీళ్లు పట్టుకోకుండా ముందు బట్టలు తీసుకొచ్చావేందని చెప్పి ముందు ఆ డ్రమ్ము క్లీన్ చేసి అక్కడుండే బకెట్లన్నీ కడిగి నీళ్లు పట్టాక నీ పని చేసుకో అని చెప్పి ముందు మోటార్ వేయటానికి అయితే వెళ్ళాడు. ఫ్రెండ్స్, మోటార్ అయితే వేయటానికి వెళ్ళాడు. ఈ లోపు అయితే నీళ్లు పడదామని నేనే వెళ్తే నువ్వు పట్టద్దులేమ్మా, నేనే వచ్చి పడతాను అని చెప్పి వచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే పైపుకి అయితే గుడ్డ చుట్టున్నాను, లేదంటే చాలా దూరం పడతాయి ఆ నీళ్లు. అలా పైపుకి గుడ్డ చుట్టడం ఏంటంటే అవి డైరెక్ట్గా భూమిలో నుంచి అయితే వస్తాయి నీళ్లు. ఆ భూమిలో నుంచి వచ్చేటప్పుడు కొంచెం దుమ్, మట్టి, నలకలు అవి వస్తాయి. అందుకని నీట్గా వస్తాయని మేమైతే గుడ్డ చుట్టున్నాము. నీళ్ళు ఎందుకు అలా వేస్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? వేస్ట్ అయితే ఏం కావు ఫ్రెండ్స్. మేమైతే అవి డైరెక్ట్గా చెట్లకి పాదులలోకి వెళ్ళేటట్టుగా అయితే పెట్టాము ఫ్రెండ్స్. మాకైతే తోటలలో అయితే కరెంటు పోతే చాలా అయితే చాలా ఇబ్బంది పడ్డాం మేము. అంటే ఇదిగో చూస్తున్నారు కదా, ఆ డ్రమ్ము నిండా అయితే మేము బబుల్ వాటర్ అయితే పట్టించుకోవాల్సి వచ్చింది. వాడు ఎట్లేదన్నా మూడు వందల దగ్గర తీసుకున్నాడు, అంటే రెండు వందల ఎనభై దాకా తీసుకున్నాడు ఫ్రెండ్స్. మేము ఆ గ్రీన్ క్యాన్కి కూడా పట్టుకున్నామంటే మేము ఆ నీళ్లు తాగుతాం ఫ్రెండ్స్. అంటే డైరెక్ట్గా భూమిలో నుంచి వచ్చాయి కాబట్టి ఫిల్టరు ఏమి లేదు, ఫ్రెష్ వాటరు తాగడానికి కూడా బాగుంది. అంటే చవ్వలుగా ఉంటాయి, అట్లాంటివి ఏమి లేవు, బాగుంటాయి ఆ నీళ్ళు. మేము బబుల్ వాటర్ అయితే తాగం ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మాకైతే తోటలు అయితే అన్నిటికీ ఇబ్బందే, నీళ్ళకి కరెంటుకి అన్నిటికీ ఇబ్బందే. చూసారు ఫ్రెండ్స్, ఇది కింద అయితే అది వాటర్ వచ్చేటప్పుడు గాలి పోవటానికి కింద ఒక పైపు అయితే వదిలేరు, లేదంటే అంతా పగిలిపోతాయి అంట నీళ్ళు వచ్చేటప్పుడు. ఫ్రెండ్స్, మా ఆయన అయితే నీళ్ళు పట్టుకొని అయితే వెళ్ళిపోయాడు. గుడ్డలు నానబెట్టుకుంటున్నాను నేనైతే. ఫ్రెండ్స్, గుడ్డలు నానబెట్టడంతోనే మా ఆయన అంటున్నాడు, వెంటనే అయితే ఉతికేసుకో బట్టలు, ఎండాకాలం అనే కానీ ఎప్పుడు మబ్బు వస్తుందో ఎప్పుడు వాన పడుతుందో అర్థం కావట్లేదు. చాలా బట్టలు అయితే ఉండేవి కదా, చాలా అయితే మురికిగా కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ నీళ్ళు వచ్చిన ఫస్ట్ రోజు అయితే మామిడికాయలు అయితే కోసారు మా తోటలో. మా ఆయన బట్టలు అయితే మరీ మురికిగా ఉన్నాయి. దానికి తోడు ఈ మధ్యలో వర్షం కూడా పడింది, టవళ్ళన్నీ తడిసిపోయింది. చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. నువ్వు ముందు ఉతికేసుకోమ్మా, పేరుకి ఎండాకాలం ఎప్పుడు మబ్బు వస్తుందో వానకాలం లాగా ఉంది అని చెప్పి చెప్పేశాడు. నేనైతే ముందు సరే వంట చేసుకొని వద్దాంలే అని అన్నట్టుగానే వెళ్ళాను. మా ఆయన కూడా మంచినీళ్ళ కోసం మంచినీళ్ళ క్యాన్ తీసుకొని అయితే వెళ్ళాము. ఫ్రెండ్స్, మా ఆయన అయితే నువ్వు వంట పని ఏం పెట్టుకోవద్దు ఇప్పుడు, ముందు బట్టలు అయితే ఉతికేసుకోపో అని చెప్పాడు. నేనైతే బట్టల షాప్ కోసం అయితే
ఏ పామే పాముంది, అదిగో బ్యాగ్ పైన, అదిగో బ్యాగ్ పైన ఉంది.
ఏదే
ఓయ్ అదిగో బ్యాగ్ మీద నుంచి కర్ర మీదగా ఉంది చూడే పాము, అదిగోయ్యా. ఓయే చూడే ఎంత పొడుగుందో నాయనోయ్.
పడింది చూడు బ్యాగ్ మీద.
ఏ అట్లాగా మా అన్న కూడా వస్తున్నాడు. ఆ పాము ఏం చేస్తారో చూడండి. అదిగో అన్న కూడా వస్తున్నాడు చూద్దరా.
ఫ్రెండ్స్ చూసారు కదా పాము చూడండి, వాన్ కోకులు ఉన్నట్టుంది. అరుణ చూసారా భయపడి ఎంత దూరం వెళ్ళిపోయిందో చూడండి, చాలా దూరం అయితే వెళ్ళిపోయింది.
ఫ్రెండ్స్ నాకైతే చాలా భయం అయితే వేసేసింది. అది దగ్గరగా చూసేసరికి ఒక పావు గంట అయితే ఆ పామును చూసిన గిలి వల్ల భయపడిపోయి పావు గంట అయితే ఎటు కదలలేదు, గమ్ముగా కూర్చుండిపోయాను. మా ఆయన అయితే అది వానకోయిల అని అన్నాడు, కానీ కాదు అది అని మా అన్న అయితే తెల్ల జిటికిరి పాము అని చెప్పాడు. అలా అయితే ఒక పావు గంట కూర్చొని తర్వాత అయితే నేను బట్టలు అయితే ఉతకటానికి వెళ్ళిపోయాను. ఫ్రెండ్స్, తోటలల్లో అయితే అట్లా పురుగు పుట్ర పాములు ఏ ఒకటి మా కంట అయితే పడతానంటే తేళ్ళు కూడా ఉంటాయి, మంటర కబ్బులని ఎంత పెద్ద పెద్ద తేళ్ళు అయితే తగులుతుంటాయి. కానీ ఫ్రెండ్స్, తోటలల్లో అయితే వాటి స్థలాల్లోకి మనం వచ్చాము కానీ వాటి ప్లే అంటే వాటి ఏరియా కాబట్టి అవి ఏడైనా ఉంటాయి. కానీ మనం కొంచెం చూసుకొని తిరుగుతుండాలి, ధైర్యంగా కూడా ఉండాలి. లేకపోతే ఆ ధైర్యం అనేది లేకపోతే మేము ఇన్ని రోజులైతే ఉండము.
ఫ్రెండ్స్, వాటి స్థలంలోకి మనం వచ్చాం కానీ మన స్థలాల్లోకి అవి రాలేదు కాబట్టి మనం చూసి చూడనట్టు పోవాలి. కానీ జాగ్రత్తగా అయితే తిరుగుతుండాలి. మా అన్న అయితే కొడతానన్నాడు ఆ పాముని. కొట్టద్దురా నాయన, వదిలేసి వెళ్ళి వెళ్ళిపోతే కానీ అది అటు అటు ఎన్నో తిరుగుతుంటే వాటిని మనం కొడతా పోతే అసలు కొట్టకూడదు కూడా అనేసరికి వదిలేశాడు. అదైతే వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, నాకైతే బట్టల పని అయితే అయిపోయింది. పనులల్లో కల్లా పెద్ద బండ పని ఏదంటే ఈ బట్టల పని. నాకైతే ఆ పని అయిపోవటంతోనే చాలా పని అయిపోయినట్టుగా ఉన్నింది. అప్పటికే పదకొండు అయ్యింది ఫ్రెండ్స్. నేనైతే బట్టలు ఆరేసేలోపు మా తీగ అయితే మీరు ముందు చూశారు కదా, దాన్ని అయితే మా ఆయన అయితే బాగా కట్టాడు. నాకైతే ఇప్పుడు ఎన్ని బట్టలు వేసినా టెన్షన్ ఉండదు. ఈ పని అయితే ఇక్కడితో అయిపోయింది. గిన్నెలు తోముకొని నేనైతే వంట చేయాలి. ఫ్రెండ్స్, మా తోటలో అయితే పందులు అయితే తిరుగున్నాయి, వాటి జాడాలు కూడా ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.